కొంతమంది అంటారు అందంగా తయారవ్వకూడదండి అంటారు. ఏ అంటే తయారైతే ఆకర్షించేస్తారండి, తయారు అవ్వకుండా కూడా అందంగా ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ముక్కు చెక్కేసుకోవాలా, మూతి చెక్కేసుకోవాలా, ఏం చేసుకోవాలి? కొంతమంది లేడీస్ ఉంటారు, బేసిక్ గా వాళ్ళు అందగత్తెలు, వాళ్ళు ఏమి రాసుకోక్కర్లా, కనీసం పౌడర్ రాయక్కర్లా, తలదొవ్వక్కర్లా, ఏం చేయక్కర్లా, వాళ్ళు చూడగానే ఎలా ఉంటారు? అందంగా ఉంటారు. కొంతమంది మగాళ్ళు ఉంటారు, బేసిక్ గా అందగాళ్ళు. సో అప్పుడు ఏమనుకుంటాం, బాగున్నాడు అబ్బాయి అంతవరకే. ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకోక్కర్లా, మేకప్ వేసుకోక్కర్లా, ఏ పౌడర్ రాయరాళ్ళు, natural beauties, natural handsome persons. అర్థమైందా? సో ఆ అందం కడ వరకు ఉండదు, అక్కడ దురాలోచన పుట్టడానికి వీలు లేదు. పుట్టిందా పాపము వలన వచ్చు జీతము మరణము. హృదయంలో నుంచి వచ్చే భయంకరమైన రోగం అది, వ్యాధి, అది వ్యాధి. అందుకే నేను మరలా మరలా చేతులెత్తి మొక్కి మరీ చెప్తున్నా మీకు, హృదయానికి సంబంధించిన వ్యాధుల మీద అవగాహన పెంచుకోండి. దురాలోచన అనేది ఎంత ప్రమాదమా అన్నయ్య అంటే ఎస్, చాలా ప్రమాదం. అది లోపల మొదలైందా ఎక్కడ దాకా తీసుకెళ్లిపోద్దో తెలీదు, వదలదది, లాక్కుంటూ పీక్కుంటూ తీసుకెళ్లిపోద్ది. ఇంకొకసారి పట్టుకుందా మొసలి నోట్లో తలపెట్టినట్టే. దురాలోచన, దురాలోచన. ఆ ఆలోచన నిన్ను సన్మార్గంలో నడిపించదు, ఆ ఆలోచన నీకు మంచి స్థితిని కలిగించదు, దెబ్బ కొట్టేస్తుంది. జాగ్రత్త.